కొన్ని రోజుల క్రితం స్టార్ హీరో సూర్య కొడుకు కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించడం ద్వారా తల్లిదండ్రులకు ఎంతో సంతోషాన్ని కలిగించిన సంగతి తెలిసిందే. ఈ సంఘటనను మరవక ముందు సూర్య కూతురు దియా 12వ తరగతి పరీక్షల్లో 600 మార్కులకు ఏకంగా 581 మార్కులు సాధించి వార్తల్లో నిలిచారు. గతంలో కూడా పరీక్షల్లో మంచి మార్కులు సాధించిన దియా ఇప్పుడు కూడా పరీక్షల్లో సత్తా చాటడం గమనార్హం. ముంబైలోని పాపులర్ స్కూల్స్లో ఒకటైన ధీరుభాయ్ అంబానీ స్కూల్లో దియా చదువుతున్నారని బోగట్టా. ఫిజిక్స్లో 99, కెమిస్ట్రీలో 98, కంప్యూటర్ సైన్స్లో 97 మార్కులు సాధించిన దియా ఇంగ్లీష్లో 96, అకౌంట్స్లో 94, మరో సబ్జెక్టులో 96 మార్కులు సాధించినట్లు తెలుస్తుంది. దియాకు మంచి మార్కులు రావడంతో కుటుంబ సభ్యులు ఆనందానికి అవధులు లేకుండా పోయాయని తెలుస్తుంది. సూర్య పిల్లలు భవిష్యత్తులో మరిన్ని విజయాలను సాధించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. సూర్య పిల్లల కెరియర్ ప్లానింగ్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూడాల్సి ఉంది. భవిష్యత్తులో సూర్య పిల్లలు సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇస్తారో లేదో తెలియాల్సి ఉందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. సూర్య ప్రస్తుతం కంగువా సినిమాతో బిజీగా ఉన్నారు. కంగువా సినిమా ఒకింత భారీ బడ్జెట్తో తెరకెక్కుతుండగా సూర్య ఈ సినిమాతో ఎలాంటి రిజల్ట్ను అందుకుంటారో చూడాల్సి ఉంది.